హలో అండి, ఇది శారీ అయితే నేను తీసుకొని చాలా రోజులు అయితే అయిపోయిందండి. కానీ ఇంతవరకు బ్లౌజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వక కుట్టించుకోలేదన్నమాట. ఇదిగోండి శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది. మంచి ఎల్లో కలర్ అండి, ఇప్పుడు మెహందీకి యూజ్ చేసే కలర్ అనమాట. ఇదిగోండి ఇలా శారీ మొత్తం చిన్న లేస్ అయితే వచ్చింది ఇలాగా. బ్లౌజ్ ఏమో ఇది వచ్చిందండి. ఇదిగోండి శారీ ఏమో ఇలా ఉంది, బ్లౌజ్లోనేమో ఇగో డాట్స్ వచ్చిందనమాట ఇలాగా. నాకు ఇది నచ్చలేదు, ఇలా వేసుకున్నాం అనుకోండి చాలా మంచి క్లాత్. శారీ కూడా ప్రైస్ కూడా 1100 పడింది ఇది. ఇంక ఇలా వేసుకుంటే నార్మల్ 500 రూపీస్ శారీ లాగా ఉంటుంది కదా, అంత లుక్ ఉండదు. అందుకనేసి నేను ఏం చేసా అంటే బ్లౌజ్ అయితే ఇది తీసుకున్నా అండి. ఈ బ్లౌజ్ అనేది తెచ్చుకున్నాను అనమాట. క్రీమ్ కలర్లోన ఇదిగోండి ఇలా చిన్న కట్ వర్క్ లాగైతే ఉంటుంది. దీనికి నేను ఏం చేస్తా అంటే లైనింగ్ ఈ శారీ కలర్ అనమాట, ఎల్లో, అది పెట్టి అయితే స్టిచ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా ఈ హోల్స్లో అనేది ఇలా ఈ షేడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, క్లాత్లో కూడా కనిపిస్తుంటుంది. ఇది మొత్తం వైట్గా లేకుండా మళ్ళీ శారీకి కూడా కలరు మ్యాచ్ అయ్యేలాగా ఉంటుంది కదా, అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. నా ఐడియా ఎలా ఉందో మీరు కామెంట్ అయితే చేయండి, బాగుంటుందా బాగోదా. స్టిచ్చింగ్ అయితే అయ్యాక నేను చూపిస్తాను, ఓకేనా? బాయ్.